అక్టోబర్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి చూసుకుంటే ఈరోజు నిన్న దిగుమతి ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. మామూలుగా మదనపల్లి మార్కెట్లో శనివారం అంటే మామూలుగా దిగుమతి అయితే తగ్గుతుంది, కానీ ఏమాత్రం తగ్గలేదు. మదనపల్లి మార్కెట్ నిన్న ఎలా వచ్చింది దిగుమతి ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఇక వాన విషయానికి వస్తే పొద్దున్నే నుంచి వాన అయితే పడుతూనే ఉంది. ఇప్పటికి సమయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అవుతున్నా కానీ వాన అయితే పడుతూనే ఉంది. ఈ తుంపర వానే కొంచెం ఎక్కువగా పడుతుంది, అంతే భారీ వాన కాదు, తుంపర వానే కానీ ఎక్కువగా పడుతుంది అంతే. ఇంకా యాక్షన్లు అయితే ఒక సగం పైన అయితే యాక్షన్లు అయితే అయిపోయాయి. ఒక మార్కెట్ మొత్తం కలిపి చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేలంపాట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ధరలు ఎలా ఉన్నాయో ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా ఈ జ్యూస్ కాయలన్నీ నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల ముప్పై, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల నలభై, నాలుగు వందల అరవై, నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడ పడడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్, పాంచ్ సో రూపాయ. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర ఒక ఇంచుమించుగా ఒక ముప్పై రూపాయలు, నలభై రూపాయల ధర అయితే పెరిగింది. ఇంకా చూద్దాం ధరలు టాప్ రేట్లు ఏమైనా పెరుగుతాయేమో. ఏమన్నా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.